Hello friends, welcome back to my channel HEMA tho muchatlu. ఈరోజు నేను మీకు ఒక ఆకుకూర పచ్చడి చూపిస్తాను. ఈ ఆకుకూర వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. అలాగే దోశల్లోకి, ఇడ్లీలోకి యమ్మీగా ఉంటుంది. అదే ఈ ఆకుకూర. మేమైతే దీన్ని సిలోన్ బచ్చలి అంటాం, ఇంగ్లీష్ తోటకూర అంటాం. మీరు వీటిని ఏమని పిలుస్తారో, మీలో ఎంతమందికి ఈ ఆకుకూర తెలుసో నాకు కామెంట్ చేయండి.
ఇంకొక
ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఆకుకూరని ఇంట్లో పెంచుకోవడం చాలా సులువు. ఒక్కసారి వేసామంటే మనం వద్దనుకున్నా వస్తూనే ఉంటుంది. ఇప్పుడు నేను కూడా మా ఇంటి కుండీల్లో ఉన్నదే మీకు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ ఆకుకూర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ ఆకులన్నీ సపరేట్ చేసుకుని నీళ్ళల్లో వేసి బాగా కడుక్కోవాలి. ఈ ఆకుకూర ఎప్పుడైనా 1కి 2 సార్లు కడుక్కోవాలి. అందులో మట్టి ఉంటుంది కదా, అది పోతుంది. సో ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కొని పొయ్యి వెలిగించి బాండీ పెట్టుకుందాం. బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి టమాటో పచ్చిమిరపకాయ వేసి మంచిగా మగ్గబెట్టుకుందాం. టమాటో పచ్చిమిరపకాయ ముందుగా మంచిగా మగ్గితే ఆ పచ్చడికి టేస్ట్ వస్తుంది. ఒకసారి నేను అలా ఆకుకూర పచ్చడి ట్రై చేశాను. అప్పటి నుంచి నేను ఏ ఆకుకూర చేసినా సరే ముందు టమాటో పచ్చిమిరపకాయ మంచిగా మగ్గాక అప్పుడు అందులో ఆకుకూర వేసుకుంటున్నాను. అప్పుడు నాకు పచ్చడి మరింత టేస్ట్గా అనిపిస్తుంది. అందుకే అప్పటి నుంచి నేను ఇలా ఏ ఆకుకూర చేసినా ఫస్ట్ టమాటో తర్వాత ఆకుకూరే వేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా అనిపించిందో. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఆకుకూర కూడా వేసి మంచిగా మగ్గబెట్టుకుందాం. ఇలా ఆకుకూర వేసాక కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే ఆకుకూర తొందరగా మగ్గిపోతుంది. ఈ పచ్చడి చాలా సింపుల్గా ఒక 5-10 మినిట్స్లో అయిపోతుంది. ఆకుకూర మగ్గాక కొంచెం వెల్లుల్లి, కొంచెం చింతపండు పెట్టుకుంటే చింతపండు మెత్తబడుతుంది. ఒక సైడ్ పొయ్యి మీద నువ్వులు కూడా వేపుకుందాం. ఏ ఆకుకూర పచ్చడికైనా నువ్వులు మరింత టేస్ట్ని ఇస్తాయి. కొంచెం నువ్వులు యాడ్ చేసుకుంటే కాల్షియం కాల్షియం వస్తుంది, టేస్ట్కి టేస్ట్ వస్తుంది. సో నువ్వులు కూడా యాడ్ చేసుకుందాం. పక్కన ఫ్రై చేసుకుని చల్లారనిద్దాం నువ్వుల్ని. ముందుగా నువ్వుల్ని మనం మిక్సీ చేసుకోవాలి, ఎందుకంటే నువ్వులకి వాటర్ యాడ్ అయితే అంత పేస్ట్ కావు. అందుకని ముందు నువ్వుల్ని మిక్సీ వేసుకుని తర్వాత ఈ ఆకుకూర టమాటా కూడా వేసుకుని చేసుకోవాలి. యాక్చువల్గా నువ్వులు నేను మిక్సీ వేసిన పిక్ మిక్స్ అయింది. మిక్సీ జార్లో ఒక స్పూన్ జీలకర్రతో కలిపి ఈ ఆకుకూర టమాటో మిక్సీ వేసుకుంటే ఈ సిలోన్ బచ్చలి టమాటో పచ్చడి రెడీ. దీనికి తాలింపు కూడా అవసరం లేదండి. మీలో ఎంతమందికి ఈ పచ్చడి నచ్చిందో చెప్పండి.